Ramanavami ఈవెంట్లో ఆయన పాడారు. ఆయన అద్భుతమైన గాత్రంలో ఈరోజు మనం నిధి చాల సుఖమా అనే కీర్తన, త్యాగరాజ స్వామి కీర్తనని ఈరోజు మనందరం వినబోతున్నాము. ఆయన మనని రామభక్తిలో ఊగలాడించడానికి
అదే ఆయన పేరు తెలుసు. ఎవరు పిలవలేదు, ఎవరో ఫోన్ వస్తుంది అనుకో, ఎవరో పొద్దున్న ఫోన్ చేస్తారు.
ఉన్నారు. Vasanth Meduri గారు,
నమస్కారం అండి.
నమస్కారం. యా.
అందరికీ నమస్కారం. నిధి చాల సుఖమా, నిధి చాల సుఖమా, రాముని సన్నిధి చాల సుఖమా, రాముని సన్నిధి చాల సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా, నిజముగ బల్కు మనస నిధి చాల సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా, నిజముగ బల్కు మనస నిధి చాల సుఖమా. దధినవనీత క్షీరములు రుచో, దధీనవనీత క్షీరములు రుచో, దధీనవనీత క్షీరములు రుచో, ఓ దధీనవనీత క్షీరములు రుచో, దాశరథి ధ్యాన భజన సుధా సుధారసము రుచో nidhichaalasukhama. Dasarathi ధ్యాన భజన సుధారసము రుచో nidhichaalasukhama. రాముని సన్నిధి సేవ సుఖమా నిజముగ బల్కు మనస nidhichaalasukhama. దమసమను గంగ స్నానము సుఖమా దమసమను గంగ స్నానము సుఖమ కర్దమ దుర్విషయ కూప స్నానము సుఖమా దమసమను గంగ స్నానము సుఖమ కర్దమ దుర్విషయ కూప స్నానము సుఖమా. మమత బంధనయుత నరస్తుతి సుఖమ. మమత బంధనయుత నరస్తుతి సుఖమా మమత బంధనయుత నరస్తుతి సుఖమ సుమతి త్యాగరాజ నూతుని కీర్తన సుఖమా nidhichaalasukhama.
సుమతి త్యాగరాజ నూతుని కీర్తన సుఖమా నిధి చాల సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా నిజముగ బల్పు మనస నిధి చాల సుఖమా. ధన్యవాదం. Thanks అండి.
చాలా ధన్యవాదాలండి. మీరు అడుగుతున్నారు ఏది సుఖం అని, మేము సమాధానం చెప్పాలి ఇప్పుడు. మీ గాత్రంలో శ్రీరామ సంకీర్తనం చాలా సుఖం.
అయ్యో అది అదేం లేదండి, అంత రాములు వారు పాడించిందే అంతే.
ఆయన మీ చేత పాడించారు, మేము వినగలిగాం.
అంతే
మీది గాత్ర భక్తి, మాది శ్రవణ భక్తి,
అంతే, అంత రాములు వారి గొప్పతనం.
అంతే.
Thanks అండి, సంతోషం. Thank you.
చాలా thanks అండి.
సార్, నాకు ఒక చిన్న క్వశ్చన్.
అడగండి.
వసంత్ గారు, మీరు ఆ మిమ్మల్ని ఆ, త్యాగరాజ్ త్యాగరాజు గారు రాసిన పాటల్లో I feel you can he is the only writer who is who got closest to Rama అని నా అభిప్రాయం.
నన్ను అడుగుతున్నారా?
ఎందుకంటే ఏ పాట తీసుకున్నా, ఏ మీరు ఇప్పుడు మీరు పాడిన పాటలో కూడా you can actually touch Rama అని నాకు అనిపిస్తుంది.
అవును
ఎంత లిటరేచర్ చదివినా కానీ ఆ పాట విన్నప్పుడు ఉన్న భక్తి దేంట్లోనూ లేదు.
అవును
What do you think about?
అవునండి అవునండి, అది మాత్రం అబ్సల్యూట్లీ కరెక్ట్. ఆయన మొత్తం రామోపాసన చేసినటువంటి ఆయన కాబట్టి, ఆయన ఎన్నో కోట్ల రామనామం చేసి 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 ఉన్నారు కాబట్టి, ఆయన రాసిన పాటల్లో కానీ మొత్తం తత్వం, మొత్తం రామాయణంలో ఉన్నటువంటి తత్వాలు కానీ మొత్తం అంతా విపరీతంగా మీకు కనబడతాయి. ప్రతి ఏ పాట తీసుకున్నా కూడా దాంట్లో చాలా అద్భుతం, గొప్పదం, గొప్పగా ఉంటుంది అసలు. అసలు అది పాడుతుంటేనే ఒక వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది నిజంగా. అది అంతే ఆయన,
వాల్మీకి వారి Ram రాముడిని కరెక్ట్ గా అందిపుచ్చుకున్నది త్యాగరాజ్ అనే నేను నా, ఎందుకంటే బోలెడు బుక్స్ చదువుతాం, తాత్పర్యాలు చదువుతాం, యథాతథంగా ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళన్నీ చదివాను నేను. ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేసి అదోలా ఉండేది. కానీ ఈ పాటలో ఆయన పట్టుకుని పాడి మన చేత పాడిస్తున్నప్పుడు మనలో రాముడు ప్రవేశించి అలా touch, we can actually touch. That's only word I'm able to use right.
అంతేనండి, అది కరెక్ట్.
నిజంగా.
Best translator of Ram Valmiki Ramayanam అంటే నేను త్యాగరాజనే అని చెప్తాను నేను.
అది అంతే. అంటే ఇంకా అసలు ఎట్లాగంటే కొన్ని మంత్రశక్తులతో, మంత్రోపదేశంతో ఇది దాంతో చేస్తారంటారు కదా! అట్లా ఆయన ఎ ఆయన నిజంగా అంత మెడిటేట్ చేస్తూ రాములు వారిని ఊహ చేస్తూ రాస్తున్నారు కాబట్టి, ఆయన రాసిన పాటను మనం పాడుకున్నా కూడా మనలోకి ఆ శక్తి వచ్చి కొంత వస్తుందని అనిపిస్తుంది నాకు. అంటే అట్‌లీస్ట్ ఆ పాడేంత కాసేపైనా అట్‌లీస్ట్.
అవును అవును అవును. కొన్ని పాటలు ఉన్నాయి, అంటే నాకు పెద్ద రాదులేండి, మీ అంత బాగా రాదు అసలు.
అయ్యో!
కొన్ని పాటలు ఉన్నాయి యాక్చువల్లీ బెగ్ చేస్తున్నట్టు ఉంటుంది. రామ నన్ను బ్రోవుమా అని ఒక పాట ఉంది.
అవును.
మన మనం కూడా మన కళ్ళంపడి నీళ్ళు వస్తాయి మనం పాడుతున్నప్పుడే.
అవును.
అది ఎంత ఆ వర్డ్స్ కానివ్వండి, ఆ రాగం ఎఫెక్టో తెలియదు, లేదంటే ఏదో తెలియదు, కానీ మనలో ఆయన భక్తి అంతా వచ్చి కూర్చుంటుంది. It's absolutely amazing.
అవునండి. Correct.
Thanks అండి, చాలా బాగా పాడారు.
Thanks అండి. చాలా సంతోషం అండి. Thank you.
చాలా చాలా సంతోషం వసంత్ గారు. నిజంగా నిధి సుఖమా రాముని సన్నిధి సుఖమా అంటే ఖచ్చితంగా ఈ క్షణానికి మాత్రం రాముని సన్నిధి సుఖం. కానీ తర్వాత మన ఇంద్రియాలు ప్రేరేపిస్తాయి కాబట్టి తర్వాత నిధి వెంట పరిగెడతాం. అట్లీస్ట్ ఈ క్షణం మనం రాముల వారి సన్నిధిలో ఉన్నందుకు ఆ సంతోషాన్ని మాకు కలిగించినందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. వసంతాన్ని తీసుకొచ్చారు మీరు యాక్చువల్లీ. Thank you. తర్వాత మనకి రాఘవేంద్ర.